ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈ రోజున గత వారం నుంచి అడ్వకేట్స్ అందరూ కూడా ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నల్ల చట్టాలు తీసుకొస్తుందో దాన్ని వ్యతిరేకిస్తూ రిలే నిరాహార దీక్ష చేయటం చాలా బాధాకరం. ప్రధానంగా ఈ రోజున ఈ ప్రభుత్వం భూమిని దోచుకోవడానికి, రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి దోచుకోవడానికి ఇది ఒక ప్రయత్నం. ఏ ఏదైతే ల్యాండ్ టైటింగ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో కేవలం కొంతమంది రాజకీయ నాయకులు లబ్ధి చేకూర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గతంలో చాలా కాలం నుంచి కూడా యాక్ట్లు ఉన్నాయి, దాన్ని అన్ని కూడా రద్దు చేసి రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేయడం చాలా బాధాకరం. దాన్ని మేము ఖండిస్తున్నాం. మేము కూడా మేము పూర్తి మద్దతు ఈ అడ్వకేట్స్ కూడా మేము సహకరిస్తాం. మీ పోరాటానికి ముందు తీసుకెళ్తాను, మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మాటిస్తున్నాం. Thank you.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.